ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ
ఆ
ఆ.
మళ్ళీ ఎడిటింగ్ మొదలైంది. సుజాతలో డబ్బింగ్ ఫస్ట్ టైం డబ్బింగ్ చెప్తున్న bhanupriya తప్ప మిగతా ఆర్టిస్టులు అంతా పైలట్ ట్రాక్ లేకపోవడంతో చాలా అవస్థలు పడుతున్నారు. డబ్బింగ్ చెప్పడానికి నేను దూరం రానయ్యా, ఇక్కడ ఎక్కడన్నా పెట్టండి అని సత్యనారాయణ గారు కబురు చేస్తే సురేష్ మాల్లో పెట్టాం ఆయన కోసం. పొద్దుటే అన్న టైంకి వచ్చేసిన ఆయన ఒకటి రెండు డైలాగులు చెప్పాక మిగతా చెప్పడానికి చాలా ఇరిటేట్ అయిపోతా, ఏం బడ్జెట్ అయ్యా పక్కలోది నాగరా తీసేసి ఎంత తగ్గిస్తావు బడ్జెట్ అంట అరిచినైనా ఆ డబ్బింగ్ చెప్పిన రోజులు అలా చిరాకు పడతానే ఉన్నారు. ఆయన వర్క్ అయ్యాక మళ్ళీ సుజాత డబ్బింగ్ థియేటర్కి షిఫ్టింగ్. అందరిది అయిపోయాక ఇంత పెద్ద క్యారెక్టర్ ఫస్ట్ టైం డబ్బింగ్ చెప్పబోతున్న ఆ మల్లికార్జునకి మైక్ పెట్టించాను. షూటింగ్ అప్పుడు వీళ్ళందరూ చెప్పే డైలాగులు మహాదేవరెడ్డి అనే అసిస్టెంట్ డైరెక్టర్తో టేప్ రికార్డులో రికార్డ్ చేయించాను. డబ్బింగ్ చెప్పడానికి వచ్చిన ఆర్టిస్టులు అప్పుడు చెప్పిన క్యాసెట్ విని చెప్తున్నారు. శరత్ బాబు గారు, రాళ్లపల్లి, దమ్ము ఇలాగే చెప్పారు. వైవిజీకి చెప్పినావిడ తారాకృష్ణ భార్య వాణిబాల, ఆవిడ కూడా అలాగే చెప్పింది. కానీ మల్లికార్జునరావు డైలాగ్ చెప్పిన క్యాసెట్లన్నీ ఎక్కడో మాయమైపోవడంతో చెప్పలేక చాలా బెంబేలెత్తిపోతున్నాడు. అది చూసి అతను తెగ తిట్టేస్తున్నాను నేను. దాంతో కన్ఫ్యూజ్ అయిపోతా ఒక మూలకెళ్ళి ఏడుస్తున్నాడు. ఒక రోజైతే బాగా తాగేసి అతను ఆత్మహత్య కూడా చేసుకోబోయాడంట. నాకు తెలిసింది ఏంటంటే టేప్ రికార్డులో రికార్డ్ చేసిన డైలాగ్ పార్ట్ మల్లికార్జునరావు డైలాగులు ఎక్కడో దాచేశాడు ఆ మహాదేవరెడ్డి. ఎందుకంటే మల్లికార్జునరావు అతను దెబ్బలాడుకున్నారట ఆ మధ్య. మొత్తానికి నానావస్థలో పడి డబ్బింగ్ పూర్తి చేశాడు మల్లికార్జునరావు. సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చే అనుభవం వచ్చి సినిమా చూస్తున్నాడు అప్పుడప్పుడు. పక్షుల అరుపులు, బొట్ల చప్పుళ్ళు, జీప్ వెళ్ళడం, రెండెడ్ల బళ్ళ మొవ్వలు, ఇలాంటి సౌండ్లన్నీ సపరేట్గా మైక్ పెట్టుకుని ఇస్తాడట అతను. సినిమాలో గుంపులు గుంపులుగా పక్షుల అరుపులకి మిమిక్రీ ఆర్టిస్ట్ సాయిబాబాతో చెప్పేద్దాం అనిపించింది. అంతులేని కథ సినిమాలో తాళికట్టు శుభవేళ, మెడలో కళ్యాణమాల, ఆ పాటలో ఎఫెక్ట్స్ అన్నీ ఈ సాయిబాబు గారు ఇచ్చినవే. ఇలా మిమిక్రీ చేయడం హాబీ అయిన ఈ సాయిబాబు గారు అసలు పని ఏంటంటే ఇళయరాజా గారి ఆర్కెస్ట్రాలో డ్రమ్ గిటార్ వాయించడం. ఆయన్ని పిలిచి పక్షుల అరుపులన్నీ రకరకాల యాక్టివ్స్లో ఏడెనిమిది ట్రాకులు రికార్డ్ చేసి మిమిక్రీ చేయించాక ఆ అనుభవం వచ్చి తక్కిన సౌండ్లు రికార్డ్ చేయడానికి వారం పైనే పట్టింది. డబ్బింగ్ వాయిస్లు అవి రికార్డ్ చేస్తున్నప్పుడు రీల్స్ చూస్తున్న ఆ డైనమిక్ సౌండ్ ఇంజనీరు లక్ష్మీనారాయణ, ఈ సినిమాలో ఇళయరాజాకి చాలా పని ఉంది Vamsy అన్నాడు. అవును లక్ష్మి అన్నాను. లాస్ట్ ఫిల్ము సితార్ చూసి అంత ఎగ్జైట్ అయిన ఆయన ఈ సినిమా చూసి ఇంకా ఎంత థ్రిల్ అవుతారో ఏమో అనిపిస్తుంది నాకు అన్నాడు. నా హోప్ కూడా అదే లక్ష్మి అన్నాను. ఆర్ఆర్ కోసం ఇళయరాజా షో వేయించుకొని చూస్తారు కదా, ఆయన రియాక్షన్ ఏంటో మన థియేటర్కి వచ్చి చెప్పాలి నువ్వు నాకు, కనీసం ఫోన్ అన్నా చెయ్యి అన్నాడు లక్ష్మి. తప్పకుండా దగ్గరికి వచ్చి చెప్తాను అంట. ఇలాగలా కాకుండా చాలా గొప్పగా ఫీల్ అవుతారు అనుకుంటున్న నా రంగుల కళలో మరిన్ని రంగులు చేరినాయి. దాంతో రాత్రి పగలనక కష్టపడతా రికార్డింగ్ ముందు తయారయ్యే పాజిటివ్ రెడీ చేస్తా ఇంకో పక్క నుంచి ఇళయరాజా గారి ఆర్ఆర్ డేట్స్ కోసం కళ్యాణ్ దగ్గరికి వెళ్ళొస్తున్నాను. ఆ ముగ్గురు యంగ్ ప్రొడ్యూసర్స్లో ఒకడే తమ్ముడు సత్యం ఈ సినిమా ప్రొడక్షన్ హాల్లో తిరుగుతా మధ్య మధ్యలో అవకాశం ఉన్నప్పుడు నన్ను కలుస్తూ ఉంటే విజయవాడలో ఉంటున్న మిగతా ఇద్దరు అప్పుడప్పుడు మాత్రం వచ్చి మీట్ అవుతున్నారు నన్ను. ఆ వేళ పొద్దుట పామూరు హోటల్లో దిగిన పివి రవికిషోర్ గారు నాకు ఫోన్ చేస్తే వాక్మెన్ అంత చిన్న సైజు టేప్ రికార్డర్ పట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాను. పాముగరోలో ఇడ్లీ చాలా బాగుంటుంది. ఇద్దరం వెళ్ళి తినేసి వస్తుంటే అక్కడ కనిపించిన జంధ్యాల గారికి నమస్కారం పెట్టాం. ఆయన అలా వెళ్ళిపోయాక ఆయన రాసుకునే పర్మనెంట్ హోటల్ ఇదేనట కదా, ఒక రూమ్ ఎప్పుడూ పర్మనెంట్గా ఉంటుందట కదా ఆయనకి అన్నారు రవికిషోర్ గారు. నవ్వేసింది నేను, ఒకటి కాదండి, ఒకప్పుడు నాలుగు రూములు, ఒక్కో రూములో డిస్కషన్కి రెండేసి గంటలు చప్పున వెళ్ళేవారు ఆ జంధ్యాల గారు అన్నాను. విన్న కిషోర్ గారు, నిజమా, ఆ రెండు గంటల కోసం రోజంతా రూములో కూర్చుని ఎదురు చూసేవాళ్ళ డైరెక్టర్లు అంటే? కాదు కిషోర్ గారు, ఆ రూములు పెట్టిన అసిస్టెంట్ డైరెక్టర్కి పలానా టైంలో వస్తున్నానని జంధ్యాల గారు కబురు చేస్తే అతను డైరెక్టర్ ఫోన్ చేసి చెప్పేవాడు. అలా జరిగేది. అదో గొప్ప యోగం జంధ్యాల గారిది అంట. రికార్డైన పాటలు ఆ కిషోర్ గారికి వినిపిస్తే ఏకాంత వేళ కీరవాణి ఒకటి రెండు సార్లు విని, నేను జాతకం చెప్తున్నాను చూడండి, ఈ రెండు పాటలు మా గొప్పగా హిట్ అవుతాయి, మిగతా రెండు బాగానే ఉన్నాయి అనుకోండి అనేసి కొంచెం ఆగి, అన్నట్టు మన కథ గురించి ఏమన్నా ఆలోచిస్తున్నారా మీరు అన్నారు. ఎక్కడండి, ఒక పనిలో పడితే ఇంకా అందులోనే. తొందరలో ఇళయరాజా గారు ఆర్ఆర్ చేయడానికి సినిమా రెడీ చేస్తున్నాను, ఈ సినిమా మొత్తం ఆర్ఆర్ మయమండి కిషోర్ గారు అన్నాను. మ్యూజిక్ ఇవ్వడం కోసం సినిమా చూసిన ఫీలింగ్స్ మామూలుగా ఉండవేమో కదా అప్పుడు అన్నాడు ఆయన. అవునండి, ఆయన జీవితంలో గొప్పగా ఆర్ఆర్ చేసిన సినిమాల్లో ఇది ఒకటి అవ్వాలి. ఆ పని మొదలెట్టే రోజు ఎప్పుడు వస్తుందా అనేసి చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నానండి అంటున్న నాకు ఆ రాత్రి ఫోన్ చేసిన కళ్యాణం, రేపు మధ్యాహ్నం రాజుగారు చూడబోతున్నారు, థియేటర్ బుక్ చేయి, ఎల్లు మధ్యాహ్నం నుంచి నీ సినిమా రీ రికార్డింగ్ మొదలవద్ది అన్నాడు. అంతే, ఇంకా నా కాళ్ళు భూమి మీద నిలబడడం లేదు. ఏవేవో కళ్ళు, ఏంటేంటో ఆలోచనలు, చాలా ఇదైపోతున్న నా మనసులో ఒక్కసారి నిశ్శబ్దం.
ఒక సుదీర్ఘమైన ఉత్తరం ఆమె కోసం మిగిలింది. ఎన్ని రోజులు యుగాలు చదివినా ఆ ఉత్తరం పూర్తవదు. దాని పేరు నిశ్శబ్దం. మర్నాడు సాయంత్రం అబిబుల్లా రోడ్డు సావిత్రి గారి ఇంటవతలున్న ఆ నడిగర సంఘం ప్రివ్యూ థియేటర్లో ప్రొజెక్షను. ఇళయరాజా గారు బయలుదేరారంట. అంట కళ్యాణం ఫోన్ చేశాడో లేదో, ఆయన ఎలా దిగిపోతే వెళ్ళి కాళ్ళకి నమస్కారం పెట్టాను. నవ్వేసిన ఆయన, రెడీయా మరి చూద్దామా అన్నారు. ప్రొజెక్షన్ మొదలైంది. కటికి చీకటి, పరమ చల్లగా ఉన్న థియేటర్లో కూర్చొని ఆయన సినిమా చూస్తుంటే ఎక్కడ నన్ను రమ్మని పిలుస్తారా అని కాస్త దగ్గరలోనే కూర్చున్నాను. ఒకటి రెండు మూడు ఏడో రీల్లో ఇంటర్వెల్. థియేటర్లో లైట్లు వెలిగినాయి. కాఫీ పట్టుకెళ్ళాను. దాన్ని అందుకున్న ఆయన సితారప్పులాగా అభినందిస్తూ నన్ను పలకరించి తన పక్కనే కూర్చోబెట్టుకుంటారని చూస్తే ఏం మాట్లాడకుండా కాఫీ తాగేసి ఖాళీ కప్పు కింద పెట్టేశారు. లైట్లు ఆరిపోయాక మళ్ళీ సినిమా మొదలైంది. దగ్గరలోనే కూర్చున్న నాకు సినిమా చూస్తుంటే ఆయన ఫీలింగ్స్ ఏంటో లాస్ట్లో తెలుసుకుందాం అనేసి తెగ ఆత్రంగా ఉంది. ఆ సెకండ్ హాఫ్ రీల్స్ క్లైమాక్స్ అయిపోయాక ఆయన వెనకాలే నడుస్తున్న నా వైపు కనీసం చూడనైనా చూడకుండా ఎదురొచ్చిన కళ్యాణంతో రేపు ఫుల్ ఆర్కెస్ట్రా అని చెప్పేశాక కారెక్కి ఆయన వెళ్ళిపోతుంటే అదోలాగా అయిపోయాను నేను. సినిమా ఆయనకి నచ్చలేదు, నాకు తెలిసిపోతుంది. నేను తీసిన సినిమా ఇళయరాజా గారికి నచ్చలేదు. ఇంకేం ఫోన్ చేస్తాను ఆ లక్ష్మీనారాయణకి? రాత్రంతా అసలు నిద్రపట్ల. ఒకలాగా ఊహించుకుంటే ఇంకోలాగా అయిందేంటి? ఇంత చండాలంగా తీసానా? దొరికిన కాస్త ఎక్విప్మెంట్తో తీసిన షాట్లు పలేదనుకున్నామే మేము. రకరకాల శంకలు సందేహాలతో నిండిపోతుంది నా మనసు. నీ జీవితంలో తొంభై శాతం సమస్యలకి కారణం నువ్వే, ఎందుకంటే జీవితాన్ని చాలా సీరియస్గా తీసుకుంటావు అని ఓషో అన్న మాటలు తెగ గుర్తొస్తున్నాయి. అంటే జీవితంలో ఏది అంత సీరియస్గా తీసుకోకూడదా? ఎలా జరిగేది అలా జరుగుతుంది, మనం మార్చాలని ప్రయత్నం చేసినా అలాగే జరుగుతుందన్న రమణ మహర్షిలాగా ఆలోచించాలా ఏంటో అర్థం కావట్లేదు. చీకటితో నిండిపోయింది మనస్సు. వైలెన్స్, చెల్లో, డబుల్ బేస్ మొత్తం ఫుల్ ఆర్కెస్ట్రా దిగిపోయింది. దాంతో కొత్తగా కట్టిన ప్రసాద్ డీలక్స్ థియేటర్ మ్యూజిషియన్స్తో కిటకిటలాడిపోతుంది. రీల్ చూసి ప్లేయర్స్ అందరికీ నోట్స్ ఇచ్చిన ఇళయరాజా ఇన్ఛార్జ్ కళ్యాణ్ అని పిలిచి, వీళ్ళంతా ప్రాక్టీస్ చేసి రెడీ అవ్వడానికి చాలా టైం పడుతుంది, ఈలోగా నేను బయటికి వెళ్ళి వస్తాను అంటా నా వైపు చూసి నువ్వు వస్తావా అన్నారు. ఆయన వెనకాలే నడిచిన నేను ఆ గ్రే కలర్ అంబాసిడర్ కారు మున్సిలో కూర్చుంటే వెనకాల ఆయన సోలా అనే వాళ్ళ డ్రైవర్ నడుపుతున్న కారు మద్రాసులో రకరకాల ప్రదేశాలు దాటాక రాయపురంలో ఒక పాత ఇంటి ముందు ఆగిన కారు. దిగిన రాజుగారు గీడ తీసుకుని ముందుకెళ్తుంటే వెనకాలే నేను. ఆ ఇంటి ముందున్న చట్నీళ్ళలో సిమెంట్తో చేసిన సోఫా సెట్ ఉంది. మేము వెళ్ళి దాంట్లో కూర్చున్న కాసేపటికి బుష్ షర్ట్కి బొత్తాలు పెట్టుకుంటూ లోపల నుంచి వచ్చిన యాక్టర్ మేజర్ సుందరరాజన్, మరి బయలుదేరదామా తబ్బి అన్నారు. సరే అన్న అంటా లేచారు ఇళయరాజా. వాళ్ళ పక్కనే నడుస్తున్నాను చూసిన సుందరరాజన్, ఈ కుర్రాడెవరు రాజా అన్నారు. రాత్రి నీకు ఫోన్లో చెప్పాను కదా అన్నా, ఒక తెలుగు కుర్రోడు ఒక సస్పెన్స్ సినిమా ఇంగ్లీష్ సినిమాలాగా తీసాడని ఆడేయుడు.
అంటే ఆ కారు ఎక్కుతుంటే అదోలాగా అయిపోయాను నేను.
అవునా అవునా
వింతగా తమకంగా మోహనాలు మీటే,
అవునా అవునా
చిగురు రేసే తరువైంది,
అవునా అవునా
జ్ఞాపకాలు పూసే వేళయింది.
ఎందుకో ఎందుకో
ఏవో కొన్ని గుర్తుకొస్తున్నాయి, ఏవో మీతో పంచమంటున్నాయి.